హలో అండి, good morning, welcome back to our channel Eastmanjasmin creations three two one. ఒక వన్ వీక్ నుంచి అయితే హెల్త్ ఏం బాగలేదు, కొంచెం లైట్గా అయితే ఫీవర్ కూడా ఉంది. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? వీడియోస్ చేయక ఏదో అట్లా అట్లా షార్ట్స్ అయితే కొన్ని కొన్ని చేస్తూ వచ్చాను. ఈ మొబైల్ పట్టుకొని పట్టుకొని చెయ్యి అయితే నొప్పి వస్తుంది, ఎక్కడ పెట్టాలా మొబైల్ అని చూస్తూ ఉన్నా. ఎలకలు చూడండి, ఇల్లు ఎంత అల్ల కల్లోలం చేసినాయండి, అట్లా చేసినాయి. నా బట్టలు కూడా ఆల్రెడీ దీంట్లో పెట్టుకొని ఉన్న దాంట్లో వాటి పోడికి భయపడి ఎన్ని బట్టలు అంటే ఎన్ని బట్టలు కొట్టేసినాయి అంటే అన్ని బట్టలు కొట్టేసినాయి. ఈరోజైతే కుకింగ్ వీడియోస్ కొన్ని చేసుకొని పెట్టుకుందాం అనుకొని ఉన్నాను, కానీ ఏం కాలేదు అసలు. ఏం చేయాలో కూడా అర్థం కావడంలే, అసలు ఫుల్ నీరసంగా ఉంది. ఆడ బయట చూసారా కనిపిస్తా, బయట అయితే నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతుండాయి, నీళ్ళు కూడా పట్టాల పోయి నేను. అసలు న్యూస్ చూడాలంటేనే అసలు భయం వేస్తుంది కదా, ఎక్కడ చూసినా అవి ఇవి అని చెప్పేసి. సరేలేండి, అయితే అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? వీడియోస్ చేయక చాలా రోజులు అయిపోయింది కదా, ఒకసారి వీడియోస్ పెడదామని లైవ్ పెట్టాలని చూస్తున్నాను, కానీ లైవ్ ఎట్ట పెట్టాలో నాకు తెలియడం లేదు. ఎలకలు చూడండి, ఆ సౌండ్కి చూడు దాని కింద పోయింది, ర్యాక్ కింద పోయింది, చూపిస్తాను. చూసారా ఎంత ఫాస్ట్గా పోయిందో. నైట్ ఎంత అన్నం వేస్ట్ అయిందంటే అంత అన్నం వేస్ట్ అయింది. ఇప్పుడు ఇదంతా ఇప్పుడు ఇవన్నీ కడగాల, వండాలా, చేయాలా, తలకాయ నొప్పి లేస్తుంది, జ్వరం వస్తుంది.
నైట్ అయితే ఒక బిందె తెచ్చుకున్నాను, తాగలేదు, కొంచెం తాగేసి అక్కడ పెట్టాను. మళ్ళీ బ్రష్ చేసుకున్నాక తాగేస్తాను. చూడు ఎంత అంతా ఎట్లా ఉందో ఇదంతా. ఎంత క్లీన్ చేసి పెట్టినా పది నిమిషాలకి అంతా ఈడదీసి ఆడేస్తారు, ఆడదీసి ఆడేస్తారండి. మా ఇంట్లో ఎట్లా అంటే మనుషులకి బద్ధకం అంటే బద్ధకం, అన్నీ నేనే చేసి పెట్టాల. నేనేం పని మనిషిని అందరికి చేసి పెట్టేకి? వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేసుకోకపోతే ఇంకేం మనుషులు. ఏమోలేండి, వాళ్ళ గురించి మనకెందుకు. ఈరోజైతే కుకింగ్ వీడియోస్ చేయాలని ట్రై చే ఎట్లాగో వండుకోవాలి కదా, ఎలాగైనా చేస్తాను, కొంచెం చూస్తారు కదా వీడియోస్. సరే అండి, నా ఛానల్ ఇంకా మానిటైజేషనే కాలే, ఎప్పుడవుతుందో నాకు నాకు డబ్బులు ఎప్పుడు వస్తుందో. రోజు మూడు సంవత్సరాల నుంచి కష్టపడతానే ఉండ యూట్యూబ్లో. ఎంత కష్టపడుతున్నానంటే అంత కష్టపడతాండ. కొత్త కొత్తగా ఛానల్ పెట్టి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఉండే వాళ్ళకి తొందరగా ఛానల్ మానిటైజేషన్ అయిపోతుండే. నాదైతే ఇంకా అస్సలు కానే కాడంలే. డ్రెస్ బాగుందా? ఈ డ్రెస్ వచ్చేసి విత్ లెగ్గిని. ఈ డ్రెస్ వచ్చేసి జస్ట్ త్రీ హండ్రెడ్ అండి. ఇక్కడ ఇళ్ళ లేక వచ్చి ఉంటే కొనుక్కున్నాను. మేలే కదా, ఇదే షాప్లోకి పోతే వెయ్యి రెండు వేలకు ఈజీగా అమ్మేసేస్తారు. సరే అండి, ఏదో చేసిన వీడియో ఏమో. సరే బాయ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ షేర్ మాత్రం చేయకండి. షేర్ చేసేంత ఏం లేదు, జస్ట్ ఓన్లీ ఇంట్లో కంటెంట్ అంతే కదా. సరే అండి, బాయ్.